హాయ్ అండి. అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు ఇమ్మిగ్రేషన్ విషయంలో, అంటే వాళ్ళ దేశానికి ఫారిన్ నుంచి వచ్చే, ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే చదువు కోసం వచ్చేవాళ్ళు కావచ్చు, ఉద్యోగాల కోసం వెళ్ళేవాళ్ళు కావచ్చు, వీళ్ళ పట్ల కొంచెం కొన్ని కఠినమైన నిర్ణయాలు, కొన్ని కొన్ని షరతులు విధిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఎందుకు అనేది ఏం లేదు, మనం చేసుకునేది చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అనేది. ఒక దేశాన్ని నుంచి వెళ్తూ వెళ్తూ ఆ దేశం నుంచి రిప్రజెంట్ అయ్యే జనాలు ఎవరైతే ఉన్నారో ముండమోపి దరిద్రపు కొట్టు తెలివితేటలన్నీ వీళ్ళకే ఉంటాయి. అంటే ఏంటంటే మన దేశంలో ఉండే చండాలపు నికృష్టమైన అలవాట్లు కావచ్చు, లేకపోతే ఆలోచనలు కావచ్చు, నేర ప్రవృత్తులు కావచ్చు, వీటన్నిటి కూడాను ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాటిని కంటిన్యూ చేస్తూ ఉంటారు. మొన్న మనం చూసుకున్నాం కదా, తూనికలు అవన్నీ తక్కువ తూనికలు వచ్చినాయి అవి ఇవని బ్లాక్మెయిల్ చేశారు అని ఒక వీడియో చేసుకున్నాం కదా. అట్లాగే ఇది అంతకంటే ఘోరమైందనమాట. తానా తెలుగు సభలో ఏవో ఉన్నాయి కదా, తెలుగు ఒక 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 రకమైన ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఇట్లాంటి వాటి కోసం, ఈ నేరాలు వీటన్నిటి కోసం డబ్బులు గుంజటానికి, అక్కడ జల్సాగా తిరగటానికి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని అక్కడి నుంచి వాళ్ళకి కావాల్సిన పార్టీలకో దేనికో దేనికో డబ్బులు పంచటానికి ఇట్లాంటివన్నిటికీ కోసం అని ఒక తానా అని ఒక చక్కగా నాతా ఒకటి తానా ఒకటి. ఇప్పుడు తానా గురించి మాట్లాడుకుంటున్నాం. తానా వాళ్ళు ఇట్లా చేసుకున్నారన్నమాట. ఇట్లా ఒక రకమైన ఒక ఆర్గనైజేషను అట్లా చేసుకున్నారు. అయితే దానిలో చాలా అవకతవకలు ఉన్నాయి అనేది FBI గుర్తించింది. తర్వాత మీలో ఎవరెవరు ఎంతెంతమంది సభ్యులు ఉన్నారు, ముందు నుంచి ఎంతెంత ఎవరు వచ్చారు, ముందు నుంచి మొదటి నుంచి కూడా ముఖ్యంగా 2019 నుంచి 24 నుంచి వరకు ఉన్న అకౌంట్లు కావాలి మాకు, సభ్యుల వివరాలు, వాళ్ళ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, తర్వాత తానాకు సంబంధించిన ఈమెయిల్స్, అకౌంట్స్ అవి ఇవి కంప్లీట్గా కావాలి మాకు, A to Z. తర్వాత ఆఫీసు బేరర్స్ ఎవరెవరున్నారు, ఏంటి అంతకుముందు ఎవరున్నారు, ఇప్పుడు ఎవరున్నారు, ఏంటి వాళ్ళ జీతాలు ఏంటి, జీత భత్యాలు అవన్నీ కూడా కావాలని అడిగారు. ఎందుకు అనే విషయం తెలిస్తే ఏమైందంటే, యాపిల్ కంపెనీలో పనిచేసే కొంతమంది ప్రబుద్ధులు కాదు, కొంచెం నీచులు అనమాట. నీచులు, మన తెగులు పట్టిన తెలుగు వాళ్ళే. వాళ్ళు ఏం చేశారంటే ఈ తానాకు సంబంధించిన వాటికి కొన్ని వాళ్ళు విరాళాలు ఇచ్చారు. విరాళాలు ఎందుకు ఇచ్చారంటే అక్కడ ఉన్నది ఏంటంటే ఏదో పాపం వాళ్ళు విరాళాలు తీసుకుని జాగ్రత్తగా అకౌంట్స్ తీసుకుని అవన్నీ అనాథ శరణాలయానికి, వృద్ధాశ్రమాలకి, అవసరానికి, పేదవాళ్ళకి కావాల్సినవి చాలా అవసరానికి వాడుతూ ఉంటుంది గవర్నమెంట్లు. అక్కడ చక్కగా ప్రతి పైసాకి లెక్క చెబుతూ ఉంటుంది. మన దేశంలో లాగా కాదనమాట.
అయితే ఇక్కడంతా ఫ్యూడల్ పెత్తందారీ వ్యవస్థ ఉంటుంది, కానీ అక్కడ ఎంత ఎంత పెత్తందారులు ఉన్నా కానీ ఇట్లా వ్యవస్థ వ్యవస్థగానే ఉంటుంది, కరెక్ట్గానే వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఆ యాపిల్ కంపెనీ నుంచి తానాకి కొన్ని విరాళాలు ఇచ్చినట్టుగాను వాళ్ళకి ఒక రకమైన ఒక ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట ఆ కంపెనీకి. ఆ కంపెనీలో వాళ్ళకి ఏంటంటే అక్కడ ఏంటంటే జనరల్గా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని, ఇప్పుడు మన కంపెనీ ఉంది, నేను సపోజ్ ఇది యాపిల్ కంపెనీని నేను నడుపుతున్నాను అనుకోండి. అయితే ఇక్కడ నా దగ్గర ఉద్యోగస్తులు ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ NPO దానికి ఎవరన్నా డబ్బులు ఇస్తే ఫలానా ఒక $1000, $5,000, $10,000 అంతే మొత్తం నేను యాపిల్ కంపెనీ నుంచి ఇవ్వాలన్నమాట. అయితే ఆ లొసుగులు చూసుకున్నారు వాళ్ళు, ఓహో ఇది వీళ్ళేదో బాగుంది కదా అని. అయితే ఈ తానా వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుని యాపిల్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కొన్ని కొన్ని విరాళాలు అక్కడికి ఇచ్చేసేసారు. ఆ విరాళాలు వాళ్ళు ఎంత మొత్తంలో ఇచ్చారో ఆ రెస్పెక్టివ్ మెంబర్ అంత మొత్తము వాళ్ళకి ఆ కంపెనీ నుంచి విరాళాలు ఆ తానా కంపెనీ తానాకి వెళ్ళిపోయినాయి అనమాట. అయితే తర్వాత ఏంటంటే వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వన్స్ కంపెనీ డబ్బులు వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ అంటే వీళ్ళ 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 విరాళాన్ని బేస్ చేసుకుని కదా కంపెనీ ఇచ్చేది. అయితే ఆ కంపెనీ వెళ్ళిన తర్వాత వీళ్ళ విరాళాన్ని వెనక్కి తీసేసుకుంటారు. ఆ కంపెనీ ఇచ్చిన విరాళం ఎంతైతే ఉందో అది వాళ్ళందరూ నలుగురు పంచుకుంటారనమాట. నలుగురు అంటే ఎంతమంది ఈ నేరస్తులు ఉన్నారో, ఈ గూడు పుఠానీలో ఎంతమంది ఉంటారో అంతమంది పంచుకుంటారు. ఇది ఒకటి విషయం తెలిసి ఏం చేసిందంటే యాపిల్ కంపెనీ 185 మందిని మొత్తం ఉద్యోగాల నుంచి పీకి పారేసింది. చావండి మీరు, ఎట్టా చావు, మీ చావు మీరు చావండి అని. అయితే అప్పుడు FBI రంగంలోకి దిగిందనమాట. FBI అంటే ఇక్కడ మన CBI లాంటిదనమాట, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అక్కడ. అయితే అది వచ్చింది, రంగంలోకి దిగింది. వచ్చిన తర్వాత ఇదిగో వీళ్ళ బండారం అంతా బయట పెట్టడానికని ఈ తానా మీద పడింది FBI. కిందటి నెలలో ఇస్తే, కిందటి నెలలో వాళ్ళు నోటీసులు ఇస్తే ఎవ్వరు కూడా నువ్వు కిమ్మనకుండా నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నారనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. చచ్చినట్టు ఇప్పుడు వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. పైగా వీళ్ళ తాట తానా ఏమో కానీ తాట వదిలిచి తెగులంతా వదిలిపెట్టేసేసి మొత్తం అందరినీ పంపించే పద్ధతిలో చేస్తారు. అమెరికాతోనూ లేకపోతే బాగా అడ్వాన్స్డ్గా ఉన్న కంపెనీ ఉన్న దేశాలతో మనం పెట్టుకుంటే అంతా ఇట్టాగే జరుగుతుంది. ఎందుకంటే మనకి ఎట్లాగ ఎట్టబడితే అట్లాగూ లంచాలు తినటం, లంచాలు ఇవ్వటం, అడ్డగోలు వ్యవహారాలు చేయటం మనకు అలవాటు ఇక్కడ. కానీ అక్కడ వాళ్ళకి లంచాలు అనేది ఉండవు కానివ్వండి, ఇంకొక రకంగా ఉంటుంది వాళ్ళకి వాళ్ళ కరప్షన్ అనేది ఇంకో రకంగా ఉంటుంది. కానీ మరి ర్యాంపెంట్గా మన దేశంలో ఉన్నంత అయితే ఉండదండి అక్కడ. అయితే ఇప్పుడు ఈ రోగం వదిలించడానికి అక్కడ FBI వాళ్ళు, అమెరికన్స్ చాలా సీరియస్గా ఉన్నారు. కొత్త తొందరలో ఈ వీళ్ళ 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 తోలు ఒలుస్తారు అని వీళ్ళ మొత్తం వీళ్ళ నేరాల తోలు, వీళ్ళ తోలు కాదు, వీళ్ళ నేరాలకు పట్టిన వీళ్ళకి పట్టిన బూజంతా వదిలించబోతున్నారు అనేది వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళ మూలంగానే కఠినమైన రూల్స్, కఠినమైన ఒక నిబంధనలు ఏర్పరుస్తుంటారు. అది విద్యార్థులకు కావచ్చు, చదువు లేకపోతే పని చేసుకుంటానికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి ఎదవలు పనికిరాని వాళ్ళ మూలంగా అట్లాంటి వాళ్ళకి అసలైన ఆనెస్ట్ వాళ్ళందరికీ కూడాను ఒక నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఎంత సీరియస్గా ఉంటారో వీళ్ళు, ఎట్లాంటి వీళ్ళ అకౌంట్స్ చూసి, వీళ్ళ తప్పుడు తడకలు అన్నీ చూసి వాళ్ళు ఎంత మండిపడతారో ఏంటో మనం చూడాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.